అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 149వ భాగము. రచయిత వేదస్మి గారు. మనస్విని నిద్రపోతూ ఉంటుంది. వీర్ మనస్విని పక్కన కూర్చొని తల నిమురుతూ బాధపడుతూ ఉంటాడు. వీర కళ్ళల్లోని కన్నీళ్లు మనస్విని ముఖం మీద పడగానే మనస్వినికి మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి వీర్ తన కన్నీటిని తుడుచుకుంటాడు. వీర్ ఎంతగా తన బాధని దాచుకున్నా మనస్విని తన వీర బాధని ఆ మాత్రం గుర్తుపట్టలేదా? మనస్విని కంగారు పడుతూ మెల్లగా లేచి కూర్చొని వీర్ చేయి పట్టుకొని, ఏమైంది వీరా, ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నావు అని అడుగుతుంది. వీర్ నిజం చెప్పలేక, ఏం లేదమ్ము, నువ్వు కంగారు పడకు, ఈశ్వర్ వర్మని కలిసి వస్తున్నాను కదా, నీతో బిహేవ్ చేసిన విధానం గుర్తుకు వచ్చింది. అంతేకాకుండా నేను ఉండగానే మన బిడ్డకి నీకు అలాంటి ప్రమాదం వచ్చింది కదా అని కొంచెం ఎమోషనల్ అయ్యాను అంతే అని అబద్ధం చెప్తాడు. మనస్వికి మాత్రం వీర్ ఇంకా ఏదో దాస్తున్నాడనే అనుమానం కలుగుతుంది. కానీ దాచేంత పెద్ద విషయాలు ఏమి ఉంటాయి, నేను ఎక్కువగా ఆలోచిస్తున్నాను అని అనుకోని ఆ విషయాల గురించి మర్చిపోవీరా, ప్రమాదాలు అన్నీ చెప్పి జరగవు కదా, ఆ ఈశ్వరవర్మ గారిని క్షమించి వదిలేశావు కదా, thank you Veera, thank you so much, నాకు తెలుసు నా వీర ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడు అని అంటూ ప్రేమగా వీర ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని, ఎన్ని రోజులవుతుంది వీరా నిన్ను ప్రేమగా దగ్గరికి తీసుకొని అని వీరా నుదుటిపైన చెంపలపైన చిరుముద్దులు ఇస్తూ వీరా ముఖాన్ని తన గుండెలకు హత్తుకుంటుంది మనస్విని. వీర్ కూడా ఆ క్షణం అన్నీ మర్చిపోయి తన అమ్ము గుండెల మీద సేద తీరుతూ అలాగే ఉండిపోతాడు. కొద్దిసేపటి తర్వాత మనస్విని వీర చెయ్యి తీసుకొని తన పొట్టపైన పెట్టుకొని, మన బిడ్డని నువ్వు ఇన్ని రోజులు చాలా మిస్ అయ్యావు కదా, తన పక్కనే ఉండలేదు కదా, ఇప్పటి నుండి నువ్వు నా దగ్గరే నా పక్కనే ఉంటున్నావు, నా కోసం కాకపోయినా మన బిడ్డ కోసమైనా నువ్వు నా దగ్గరే ఉండాలి, అర్థమైందా? మన బిడ్డకి నా స్పర్శతో పాటు తన తండ్రి స్పర్శ కూడా పూర్తిగా దొరకాలి, ఖచ్చితంగా మనకి పాపే పుడుతుంది, మీ అమ్మగారే మళ్ళీ మన ఇంట్లో పుడతారు, ఒకవేళ బాబు పుడితే పాప పుట్టే వరకు అస్సలు తగ్గేదే లేదు, నువ్వు ఊరుకున్నా నేను మాత్రం పాప పుట్టే వరకు అసలు ఊరుకోను. నా వీర ప్రేమగా నా నుంచి ఈ ఒక్క కోరిక అడిగాడు, ఆ కోరికను కూడా తీర్చుకుంటే ఎలా? నా ప్రాణం పెట్టైనా నా వీర కోరిక తప్పకుండా తీరుస్తాను. ఇప్పుడు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో మాటల్లో చెప్పలేను వీరా అని అంటుంది మనస్విని.
నాకు చెప్పకూడదా?
మనస్విని అలా మాట్లాడేసరికి వీర్ మనస్విని నోటిపైన చెయ్యి వేసి, ఇంకెప్పుడు అలా మాట్లాడొద్దమ్ము, నీ ప్రాణం పణంగా పెట్టేది ఏదైనా నాకు అవసరం లేదు, ఆఖరికి అది బిడ్డైనా సరే, అర్థమైందా?
ఒకవేళ నేను అన్న మాటలు ఇంకా నిన్ను డిస్టర్బ్ చేస్తున్నాయా? నేను నీకు ఇష్టం లేకుండా ఇబ్బంది పెడుతున్నానా అని కంగారు పడుతూ కొంచెం ఫీల్ అవుతూ ఉంటుంది వీర్. అదేం లేదమ్ము, ఎక్కువగా ఆలోచించకు అని మనస్విని దగ్గరకు తీసుకొని, ఎందుకో ఈవినింగ్ నుండి చాలా హెడేక్గా అనిపిస్తుంది.
ఇంకెప్పుడు అలా మాట్లాడుకు అని కోపంగా అంటాడు. వీర అలా సీరియస్ అయ్యేసరికి మనస్వినికి ఏమైంది వీరా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నేనేదో క్యాజువల్గా అన్నాను అని అంటుంది.
నీకు చెప్తే నువ్వు కంగారు పడతావని చెప్పలేదు. కాసేపు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అని అంటాడు.
వీర్ మాత్రం అలాగే సీరియస్గా మాట్లాడుతూ, నువ్వు క్యాజువల్గా అన్నా సీరియస్గా అన్నా నీకంటే నాకు ఈ ప్రపంచంలో ఏది ఎక్కువ కాదు, అది మాత్రం గుర్తుపెట్టుకో అని, పద భోజనం చేసే టైం అయింది అని మనస్విని డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకుని వెళ్తాడు.
వీరు తలనొప్పి అనగానే మనస్విని కంగారు పడిపోతూ, ఏమైంది వీరా, ఎందుకు సడన్గా తలనొప్పిగా ఉంది? ఉండు, ఇప్పుడే నీకోసం కాఫీ తీసుకొని వస్తాను, అది తాగితే కాస్త రిలాక్స్గా ఉంటుంది అని అంటూ హడావుడిగా మంచం దిగాలని చూస్తుంది.
మనస్వినికి బలమైన ఆహారం కోసం కొసరి కొసరి మరీ తినిపిస్తూ ఉంటాడు.
వీర్ వెంటనే మనస్విని చేయి పట్టుకొని బేస్ వాయిస్తో అమ్ము జాగ్రత్త అని అంటాడు.
రాజేంద్ర వీర్లు వాళ్ళిద్దరి ప్రేమకి సంతోషిస్తూ మనస్విని జరిగిన విషయాలన్నీ మర్చిపోతుంది.
మనస్వినికి తను చేస్తుంది అర్థమై, సారీ వీరా, కంగారులో స్పీడ్గా వెళ్ళాలనుకున్నాను, మెల్లగా వెళ్తాను అని
వీర్ రాజేంద్ర చక్రవర్తి గారికి మెడిసిన్స్ ఇచ్చి మనస్విని తీసుకుని రూమ్ లోకి వెళ్తాడు. చాలా రోజుల తర్వాత ఇద్దరి మధ్య కోపాలు, పంతాలు, పట్టింపులు అన్నీ తగ్గిపోయి ఒకరిని ఒకరు పెనవేసుకొని ఒకరి సాంగత్యాన్ని మరొకరు ఆస్వాదిస్తూ ఉంటారు. వీర్ మనస్విని తన గుండెల మీద పడుకోబెట్టుకొని మనసులో మాత్రం బిడ్డ గురించి మనస్వినికి ఎలా చెప్పాలా అన్న ఆలోచనే రన్ అవుతూ ఉంటుంది. మనస్విని తనకి ఎదురుగా కనిపిస్తున్న వీర చిన్నప్పటి ఫోటో చూస్తూ మైమర్చిపోతుంది. వీర్ అది గమనించి, ఏంటమ్ము అంతలా చూస్తున్నావు ఆ ఫోటోని అని అడుగుతాడు. మనస్విని వీర్ చంపని తడుముతూ, ఆ ఫోటోలో నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు వీరా, మన బిడ్డకి మొత్తం నీ పోలికలే రావాలి, ఆడపిల్లకి తండ్రి పోలికలు వస్తే అదృష్టం అంట, అందుకే ఇప్పటి వరకు నిన్ను చూశాను కదా, నీ గుండెల మీద పట్టుకుంటే నీ ముఖం చూడలేకపోతున్నాను, నిన్ను చూడటానికి వీలవ్వట్లేదు అని ఆ ఫోటోని చూస్తున్నాను అని తన బిడ్డ లోకంలో విహరిస్తూ మురిసిపోతూ ఉంటుంది మనస్విని. వీర్ మాత్రం ఆ సంతోషాన్ని అనుభవించలేకపోతూ ఉంటాడు. ఇక ఆ రోజు నుండి మనస్వినికి తినాలనిపించకపోయినా తన బిడ్డ కోసం తినేస్తుంది. మనస్వినికి పాలు తాగటం ఇష్టం లేకపోయినా తానే పాలు రంగమ్మతో తెప్పించుకుని మరీ రెండు పూటలా బలవంతంగా కళ్ళు మూసుకొని తన బిడ్డ కోసం తాగేస్తుంది. ఇలా 3-4 రోజులు గడిచిపోతాయి. మనస్విని పూర్తి ఆరోగ్యంతో ఉంటుంది. ఒకరోజు రాత్రి మనస్విని వీరా కౌగిలిలో ఒదిగిపోయి వీరుతో మాట్లాడుతూ, నీకు ఒక విషయం చెప్పాలి వీరా, ఈ రోజుతో మన బిడ్డకి 3 మంత్స్ కంప్లీట్ అయిపోతాయి. ఇంకా 6 మంత్స్ ఉన్నాయి మన బిడ్డ మన కళ్ళ ముందుకు రావటానికి. ఈ 6 నెలలు ఎప్పుడు గడుస్తాయో ఏంటో, పాపకి అన్ని వస్తువులు నువ్వు నేను దగ్గర ఉండి మరీ కొనాలి అని ఎక్సైట్ అవుతూ చెప్తూ ఉంటుంది మనస్విని. వీర్ అది చూసి అమ్ము రోజు రోజుకి బిడ్డ మీద ప్రేమ మరీ ఎక్కువగా పెంచేసుకుంటుంది, విషయం తొందరగా చెప్పాలి అని అనుకుంటూ ఉంటాడు. మనస్విని వీర్ గురించి ఆలోచిస్తూ, మా ఇద్దరి మధ్య అన్ని సమస్యలు తొలగిపోయాయి కదా, వీరా ఎందుకు ఇంకా నాకు దగ్గర కాలేకపోతున్నాడు? వీరా నాకు దూరంగా అస్సలు ఉండలేడు కదా, తన అల్లరి చేష్టలతో నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేవాడు. నేనున్న మాటలు ఇంకా తన మనసు మీద ప్రభావం చూపిస్తున్నాయా, అందుకే నాకు ఫిజికల్ గా దూరంగా ఉంటున్నాడా అని ఆలోచిస్తూ మళ్ళీ అంతలోనే, లేదు లేదు లేదు, నా వీరాకి ఇప్పుడు నా మీద ఎలాంటి కోపం లేదు, ఒకవేళ నాకు హెల్త్ బాగోలేదు అని దూరంగా ఉంటున్నాడు కావచ్చు, అయినా ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా, నేనే నా వీరకి దగ్గర అవుతాను, అలాగైనా నా వీర నాకు దగ్గర అవుతాడు అని అనుకొని మనస్విని వీర వైపుకి చూస్తూ సిగ్గుపడుతూ ఒక 5 మినిట్స్ లో వస్తాను వీరా అని డ్రెస్సింగ్ రూమ్ లోకి వెళ్ళిపోతుంది మనస్విని. వీర్ మాత్రం తన బాధలో తాను అమ్ముకి నిజం ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ మనస్విని వీర తన కోసం ప్రాజెక్ట్ ఓపెనింగ్ కోసం ఎంతో ఇష్టంగా తీసుకొచ్చిన చీర తీసుకొని కట్టుకుంటుంది. జడ నిండా సన్నజాజి మల్లెపూలు పెట్టుకుంటుంది. అందంగా ముస్తాబయి తనను తాను అద్దంలో చూసుకొని మురిసిపోతూ, నా వీరాకి దగ్గరగా వెళ్తుంది. వీర అందంగా చందమామలాగా ముస్తాబైన మనస్విని చూసి ఇప్పుడెందుకు రెడీ అయింది అమ్ము అని కొన్ని క్షణాలు మనస్విని అందానికి ముగ్ధుడయ్యి తన వైపుకే చూస్తూ ఉంటాడు. మనస్విని తన అందచందాలను తన వీర ముందు ఆరబోస్తూ, ఈ చీర ఎలా ఉంది వీరా? ఆ రోజు నీకు కోపం తెప్పించాలని ఈ చీర బాగాలేదు అని నువ్వు ప్రేమగా తీసుకొచ్చిన చీరను విసిరికొట్టాను. I'm sorry వీరా అని అంటూ వీరా పక్కన వచ్చి బెడ్ మీద కూర్చుంటుంది మనస్విని. వీరికి విషయం అర్థమైపోతుంది. కానీ మన వీర ఇప్పుడు అలాంటి ఉద్దేశంలో లేడు కదా. మనస్విని అలాగే చూస్తూ, చాలా అందంగా ఉన్నావమ్ము, దిష్టి తగిలేలా ఉన్నావు, పద ఇప్పటికే చాలా లేట్ అయింది, పడుకో, ఏదైనా ఉంటే ఉదయం మాట్లాడుకుందాం అని అంటాడు వీర్. మనస్విని మాత్రం అది వీరా నాకు నిద్ర రావటం లేదు, అయినా మధ్యాహ్నం పడుకున్నాను కదా అని అంటూ వీర్ షర్ట్ బటన్స్ విప్పుతూ I want you వీరా అని సిగ్గుతో వీర్ ఎలాంటి ఆచ్ఛాదన లేని బేర్ బాడీని గట్టిగా హత్తుకుంటుంది. వీర్ తాను ఉన్న పరిస్థితిలో తన అమ్ము తనకి అంత దగ్గరగా ఉన్నా కూడా వీర్లో అలాంటి కోరికలు కలగటం లేదు. కానీ మనస్విని బాధపడుతుంది అని మనస్విని నడుము చుట్టూ చేతులు బిగించి, అమ్ము పడుకో, ఇప్పటికే చాలా లేట్ నైట్ అయింది, నీకు నిద్ర కరెక్ట్గా ఉంటేనే కదా హెల్త్ బాగుంటుంది అని అంటూ ఉంటాడు వీర్. మనస్విని మాత్రం వీరాని ఇంకాస్త గట్టిగా హత్తుకుంటూ, నాకు నిద్ర రావటం లేదు వీరా, నేను బాగానే ఉన్నాను, అయినా నువ్వు ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావు? ఇలా ప్రెగ్నెన్సీలో నాకు దగ్గరగా అయితే మన బిడ్డకి ఏదైనా అవుతుంది ఏమోనని టెన్షన్ పడుతున్నావా? ఏం పర్వాలేదు వీరా, ఇంకా 3-4 మంత్స్ వరకు కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మనం ఇంటిమేట్ అయినా కూడా బిడ్డకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా డెలివరీ కూడా సాఫీగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ నాకు ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే వెంటనే నీకు చెప్తాను. ఈ క్షణం నేను నీకు సొంతం అవ్వాలని అనుకుంటున్నాను. ఇన్ని రోజులు పడిన నా వేదనని నీ స్పర్శ ద్వారా, నీ ప్రేమ ద్వారా తగ్గించుకోవాలని మనసు ఆరాటపడుతుంది. ప్లీజ్ వీరా, మన మధ్య ఈ చిన్న దూరం కూడా ఉండటానికి వీల్లేదు అని అంటూ వీరాని దూరంగా జరిపి చాలా ప్రేమగా వీర పెదవులను తన పెదవులతో బంధిస్తుంది మనస్విని. తన అమ్ము ఇస్తున్న తీపి ముద్దును వద్దనలేక ఆస్వాదించలేక స్తంభంగా ఉండి పోతాడు వీర్. వీర్ కళ్ళల్లో కన్నీళ్లు నిండిపోతాయి. వీరు నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో మనస్విని వీర పెదవులను వదిలి, ఏమైంది వీరా, ఏదో ఆలోచిస్తున్నావు, దేని కొరకు బాధపడుతున్నావు? నాకు చెప్పకూడదా? ఒకవేళ నేను అన్న మాటలు ఇంకా నిన్ను డిస్టర్బ్ చేస్తున్నాయా? నేను నీకు ఇష్టం లేకుండా ఇబ్బంది పెడుతున్నానా అని కంగారు పడుతూ కొంచెం ఫీల్ అవుతూ ఉంటుంది వీర్. అదేం లేదమ్ము, ఎక్కువగా ఆలోచించుకో అని మనస్విని దగ్గరికి తీసుకుని, ఎందుకో ఈవినింగ్ నుండి చాలా హెడేక్గా అనిపిస్తుంది, నీకు చెప్తే నువ్వు కంగారు పడతావని చెప్పలేదు, కాసేపు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది అని అంటాడు. వీరు తలనొప్పి అనగానే మనస్విని కంగారు పడిపోతూ, ఏమైంది వీరా, ఎందుకు సడన్ గా తలనొప్పిగా ఉంది? ఉండు, ఇప్పుడే నీకు కాఫీ తీసుకొని వస్తాను, అది తాగితే కాస్త రిలాక్స్ గా ఉంటుంది అని అంటూ హడావుడిగా మంచం దిగాలని చూస్తుంది. వీరు వెంటనే మనస్విని చేపట్టుకొని బేస్ వాయిస్తో, అమ్ము జాగ్రత్త అని అంటాడు. మనస్వినికి తను చేస్తుంది అర్థమయ్యి, సారీ వీరా, కంగారులో స్పీడ్గా వెళ్ళాలనుకున్నాను, మెల్లగా వెళ్తాను అని కిచెన్లోకి వెళ్తుంది. వీరు కూడా తన షర్ట్ బటన్స్ పెట్టుకొని అమ్ముతో పాటే కిచెన్లోకి వెళ్తాడు. మనస్విని చేతి కాఫీ తాగటంతో వీరాకి తల భారం తక్కువగా అనిపిస్తుంది. మనస్విని వీరా తలని తన ఒడిలో పెట్టుకొని పామ్తో మసాజ్ చేస్తూ తల నిమురుతూ ఉంటుంది. వీరాకి మనస్విని ఒడి తన తల్లి ఒడిలాగా అనిపించి ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంటాడు. మనస్విని వీర్ ముఖాన్ని పరీక్షిస్తూ ఏదో విషయం గురించి వీరా బాధపడుతున్నాడు, కానీ వీరా చెప్పటం లేదు అని ఆలోచిస్తూ వీరాని సరిగ్గా పట్టుకోబెట్టి వీరా గుండెల మీద వాలిపోతుంది. ఉదయం వీర్ నిద్రలేచేసరికి మనస్విని నిద్రలేచి కూర్చొని పొట్ట దగ్గర చెయ్యి పెట్టుకొని అనీజీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వీర్ కంగారు పడి లేచి మనస్విని పక్కన కూర్చొని ఏమైందమ్ము, ఎందుకు అలా ఉన్నావు, కడుపులో నొప్పిగా ఉందా అని అడుగుతూ ఉంటాడు. మనస్విని బుంగమూతి పెట్టుకొని అదేం లేదు వీరా, అంత అనీజీగా ఉంది, వామిటింగ్ వచ్చేలా ఉంది, ఎంత ట్రై చేసినా వామిటింగ్ కంట్రోల్ చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాను అని అంటూ ఉండగానే వామిటింగ్ రావటంతో మనస్విని వెంటనే వాష్రూమ్లోకి పరిగెత్తుతూ వెళ్తుంది. వీరు కూడా అమ్ము వెంట వెళుతూ జాగ్రత్త అమ్ము అని అంటూ మనస్విని పట్టుకుంటాడు. మనస్విని అదే పనిగా 3-4 టైమ్స్ వామిటింగ్ చేసుకుంటూ నీరసంతో వీర చేతుల్లో ఒరిగిపోతుంది. వీర్ మనస్విని బెడ్ పైన కూర్చోబెట్టి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. మనస్విని బాగానే ఉంది కానీ నీరసంగా అనిపిస్తుంది వీరా అని చెప్తుంది. వీరు వెంటనే ఫ్రెష్ అవ్వము, హాస్పిటల్కి వెళ్దామని అంటాడు. మనస్విని చిన్నగా నవ్వుతూ ఏమీ కాదు వీరా, ప్రెగ్నెన్సీలో ఇదంతా కామన్, నువ్వు కంగారు పడుకో అని అంటుంది. వీరు తన అమ్ముకి మళ్ళీ ఏ చిన్న ప్రమాదం కూడా జరగకూడదు అని మనస్విని పెదాలపై వేలు పెట్టి ఇంకొక మాట కూడా మాట్లాడుకు, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి పద, వాష్రూమ్లోకి ఫ్రెష్ అవుదు అని అంటూ ఉంటాడు. మనస్విని కంగారు పడిపోతూ నువ్వెక్కడికి, నేను వెళ్ళగలను వాష్రూమ్కి, నేను స్నానం చేయగలను అని అంటుంది. వీరు కొంచెం సీరియస్గా ఏం మాట్లాడుతున్నావు, వాష్రూమ్లో నువ్వు నీరసంతో పడిపోతే ఎలా, చిన్నపిల్లలా మాట్లాడుతున్నావు, నా దగ్గర ఎందుకు అంత సిగ్గు, అసలు ఒప్పుకోను, ఇంకా నాకేం చెప్పకు అని అంటూ మనస్విని వాష్రూమ్ లోనికి తీసుకుని వెళ్తాడు. మనస్విని చాలా సిగ్గుపడిపోతూ వీర ప్లీజ్ అని అంటూ ఉన్నా వీర మాత్రం ఏ మాత్రం పట్టించుకోవటం లేదు. వీర్ మనస్విని చీర కొంగు పిన్ను తీసి చీరను విప్పుతూ ఉంటాడు. మనస్విని సిగ్గుతో ముడుచుకుపోయి ప్లీజ్ వీరా బయటికి వెళ్ళు అని అంటుంది. వీర్ కోపంగా మాట్లాడొద్దని చెప్పాను కదా అని అంటాడు. మనస్విని వీర ఇక వినడు అని అనుకోని అయితే ఒక పని చెయ్యి వీర, నువ్వు కళ్ళు మూసుకో, అసలు చూడొద్దు అని అంటుంది మనస్విని. వీర్ మనస్సుని ఇబ్బంది పడుతుందని సరే నీకు అంత ఇబ్బందిగా ఉంటే అలాగే కళ్ళు మూసుకుంటాను అని కళ్ళు మూసుకుని మనస్విని స్నానం చేయడానికి హెల్ప్ చేస్తూ ఉంటాడు. మనస్విని వీరాని చూసి నవ్వుతూ స్నానం చేసి టవల్ కట్టుకుని వీర మీసాన్ని పట్టుకొని లాగుతూ మరీ ఇంత బుద్ధు అయితే ఎలా వీరా, చాలా ముద్దొస్తున్నావు, ఇలా అమాయకంగా ఉంటే చూడొద్దు అని చెప్పగానే ఇంత బుద్ధిమంతుడిలాగా కళ్ళు మూసుకున్నావు, నా వీర బంగారం, I love you అని అంటుంది.
వీర్ కళ్ళు తెరిచి, అల్లరి ఎక్కువవుతుందమ్ము నీకు, పద అని అంటూ మనస్విని వాష్రూమ్ నుండి డ్రెస్సింగ్ రూమ్లోకి తీసుకుని వెళ్తూ ఉంటే మనస్వినికి సడన్గా కొంచెం కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. వెంటనే వీర్ మనస్విని దగ్గరగా తీసుకొని, చూసావా నీరసంగా ఉన్నావు పడిపోతావని చెప్తే నువ్వు చాలా ఈజీగా తీసుకున్నావు అని మనస్వినికి చీర కట్టడంలో హెల్ప్ చేస్తాడు వీర్. తర్వాత మనస్విని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరుతాడు వీర్. వీర్ డాక్టర్తో, మనస్విని చాలా నీరసంగా ఉంది, వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నాయి డాక్టర్, కళ్ళు కూడా తిరుగుతున్నట్టున్నాయి అని చెప్తాడు వీర్.